శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. మరి గోచారరీత్యా ఈ యొక్క జనవరి నెలలో మరి మకర రాశి వారికి మరి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఇక మకర రాశి వారికి ఈ నెలంతా కూడా శుభ మిశ్రమ ఫలితాలుగానే ఉన్నాయి. ఆ యొక్క మాట ఎందుకన్నానంటే అండి, కొన్ని విషయాల్లో వీరికి మంచి ఉంది, మరి కొన్ని విషయాల్లో కొన్ని వ్యవహారాల వల్ల కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఎదురవుతున్నాయి కాబట్టి అందుకే అన్నాను శుభ మిశ్రమ ఫలితాలుగా ఉన్నాయని. ఇక వీరికి ఈ నెలలో ఆదాయానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. అదేవిధంగా బంధువులు మిత్రులు సహాయ సహకారాలు కూడా చాలా బాగుంటాయి. కానీ ఈ నెల ఆదాయం అనేది తక్కువగా కనిపిస్తుంది. కానీ ఖర్చు మాత్రం చాలా అధికంగా ఉంది. కొన్ని విషయాలలో కొంతమంది బయట వ్యక్తులతో కొన్ని మాటలు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. బంధువులతో మిత్రులతో కూడా మరి తీర్థయాత్రలు విహారయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గృహంలో వివాహాది శుభకార్యాలు కూడా బాగా కలిసి వస్తాయి. కాకపోతే ఈ యొక్క ఏవైనా తీర్థయాత్రలు చేసేటప్పుడు అదేవిధంగా ఈ యొక్క వాహనాలతో బయటికి వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్త అవసరము. వాహన ప్రమాదాలు కూడా కొంచెం పొంచి ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. బయట వ్యక్తులతో మాటా మాటా పెరిగి గొడవలకు దారితీసే అవకాశాలు ఉన్నాయి. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాలతో మీరు అనుకున్న పనులు కొన్ని పనులైతే సకాలంలో పూర్తి చేసుకుంటారు. పాత మిత్రుల కలయిక వల్ల కూడా మీకు ఈ నెల కొంచెం కొంచెం మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. ఇక అదేవిధంగా ఏవైనా కోర్టు వ్యవహారికంగా ఈ నెల తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. కానీ ఏవైనా స్థలాలు అమ్మేటప్పుడు కానీ పొలాలు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ అమ్మేటప్పుడు కానీ తగు జాగ్రత్తలు అవసరము. కొంచెం మోసపూరితమైనటువంటి వాతావరణంలో మీరు ఉంటారు కాబట్టి కొంచెం జాగ్రత్త ఉండండి. నమ్మించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు అధికంగా కనిపిస్తున్నారు. ఇక అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి ఈ యొక్క విద్యార్థులందరికీ కూడా ఈ నెల మిశ్రమంగా ఉందనే చెప్పాలి. ఆ యొక్క పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణ సాధించడం అనేది కొంచెం కష్టతరంగా ఉంటుంది కాబట్టి కాస్త చదువుపైన శ్రద్ధ పెడితే చాలా మంచిదండి. మకర రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగా ఉందనే చెప్పాలి. ముఖ్యంగా ఈ నెల ప్రథమార్థం మీకు అంత అనుకూలంగా లేకపోయినా ద్వితీయార్థంలో మీకు అంతా కూడా మీ యొక్క వ్యాపారం అనేది పుంజుకొని తిరిగి మరి లాభాలు ఆర్జించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జాయింట్ వ్యాపారస్తులకు కూడా అదే విధంగా ఉంటుందండి. ప్రథమార్థం జాయింట్ వ్యాపారస్తులందరికీ కూడా ప్రథమార్థం అంత అనుకూలంగా లేకపోయినా ద్వితీయార్థానికి వచ్చేసరికి వీరి వ్యాపారం అనేది పుంజుకొని తిరిగి లాభాలు అర్జి ఆర్జిస్తారండి. ఇక ఎవరైతే ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగా ఉందనే చెప్పాలి. ముఖ్యంగా ఈ నెల ప్రథమార్థం మీకు అంత అనుకూలంగా ఉండదండి. కానీ ద్వితీయార్థానికి వచ్చేసరికి మీకు అనుకూలత చాలా ఎక్కువగా ఉంది. మీ పై స్థాయి అధికారి ఇచ్చిన పనులు సకాలంలో పూర్తి చేయడం వల్ల వారి మన్ననలు పొందడం ద్వారా గతంలో ఏవైనా బోనసులు కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, లేదా ఏవైనా సుదూర ప్రాంతాల ట్రాన్స్ఫర్స్ విషయంలో గురించి వారితో ఈ నెల ద్వితీయార్థం తర్వాత చర్చిస్తే ద్వితీయార్థంలో చర్చిస్తే తప్పక ఆ పనులు కూడా మీకు పూర్తయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. ఇక ఎవరైతే ఈ యొక్క మకర రాశిలో నుండి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగా ఉందనే చెప్పాలి. ముఖ్యంగా గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం అయితే తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. కానీ మీకు నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికైతే ఈ నెల కొంచెం శుభసూచకంగానే కనిపిస్తుంది ఈ యొక్క చలనచిత్ర రంగస్థలంలో వారికి. అదేవిధంగా గతంలో ఏవైనా కొన్ని ప్రాజెక్టుల మధ్యలో మరి ఆగిపోయి ఉంటే అవి తిరిగి ప్రారంభిద్దామనుకునే వారికి కూడా కొంచెం ఊరటనిచ్చే నెలగా చెప్పవచ్చు ఈ నెల. ఇంకా మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క మకర రాశి వారికి ఈ నెల శుభ మిశ్రమ ఫలితాలుగా ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తలు అవసరము. ముఖ్యంగా బయట వ్యక్తులతో మాటా మాటా పెరిగి కొన్ని ఇబ్బందులు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. మోసపూరితమైనటువంటి వాతావరణం అనేది మీ చుట్టూ ఎక్కువగా ఉంది కాబట్టి ఏ విషయాన్నైనా సరే ఒకటికి పదిసార్లు చర్చించిన తర్వాత కొన్ని నిర్ణయాలు తీసుకుంటే చాలా మంచి జరుగుతుందండి. అదేవిధంగా వాహన ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి కాబట్టి ఆ యొక్క వాహనాలలో వెళ్ళేటప్పుడు కానీ తగు జాగ్రత్తలుగా ఉండండి. అదేవిధంగా బయట వ్యక్తులతో కూడా కొన్ని విషయాల్లో తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదండి. ఇక వీరికి ఈ నెలలో చేసుకోవాల్సిందల్లా ఏమిటయ్యా అంటే ముఖ్యంగా శనీశ్వర ఆరాధన. శనివారం రోజునాడు తప్పక ఆ యొక్క శనీశ్వరుడికి ఆరాధన చేసుకోండి. చేతనైనంత వరకు కూడా ఆ యొక్క శనీశ్వరుడికి ఆరాధన చేసుకొని ఆ యొక్క స్వామివారి పూజ అంతా అయిపోయిన తర్వాత అక్కడే ఉన్నటువంటి శివాలయానికి కానీ లేదా ఆంజనేయ స్వామివారి దేవాలయానికి వెళ్ళి వారికి కూడా అర్చన చేసుకుంటే మీకు ఈ నెలంతా కూడా చాలా మంచి జరుగుతుంది. శుభస్య శీఘ్రం.